హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీనాటి శెట్టిని, PNR farmers friend, పాశం వారి అబ్బాయిని. నాకైతే చాలామంది రైతు సోదరులు ఫోన్ చేసి అడుగుతున్నారు, అన్న భవిష్యత్తులో మిర్చి రేటు ఏ విధంగా ఉండబోతుంది అనేసి అయితే 2-3 రోజుల నుంచి రైతులు చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు. అలాగే కామెంట్ రూపంలో కూడా మన వీడియో చూసిన రైతు సోదరులు కామెంట్ చేసి కూడా అడుగుతున్నారు. వారి కోసం అయితే నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. అంటే మన రైతు సోదరులందరికీ కూడా ఇది చాలా చాలా విలువైన ముఖ్యమైన సందేశం. కాబట్టి మీరు ఎవరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయొద్దు, పూర్తిగా చివరి వరకు చూడండి. వీడియో కొద్దిగా లెంత్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. లెంత్ ఎక్కువ ఉందని కట్ చేసుకుంటూ చూడొద్దు. ఎందుకంటే నేను చెప్పే ప్రతి అమూల్యమైన విషయం మీకు చాలా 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 వరకు ఉపయోగపడే విషయం. కాబట్టి ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రైతు సోదరులు తేజ రకానికి ఎంతవరకు రేటు పెరుగుతుంది అనేసి అయితే అడుగుతున్నారు. దానితో పాటు రీసెర్చ్ వెరైటీలు, నాటు రకాలు వీటి గురించి కూడా అడుగుతున్నారు. అయితే తేజ రకాలు, రీసెర్చ్ వెరైటీలే కాదు, మనం మిగతా రకాల గురించి కూడా ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాము. ఎంతవరకు రేటు పెరుగుతుంది అని మనం తెలుసుకోవాలి అంటే ముందు అసలు ఇప్పుడు ఏ రేటు నడుస్తుంది, గతంలో ఏ రేటు నడిచింది, గతానికి ఇప్పటికీ రేటు ఈ వ్యత్యాసం ఏంది, భవిష్యత్తులో ఈ వ్యత్యాసం ఎంతవరకు పోతుంది అనేసి అయితే మనం చూసుకుంటే గత 2 సంవత్సరాల నుంచి కూడా మిర్చి రేట్లు గణనీయంగా మరీ దరిద్రంగా ఘోరాతి ఘోరంగా అయితే ఉన్నాయి. దాని కారణంగా ఈ సంవత్సరం అయితే మిర్చి విస్తీర్ణం రైతు సోదరులు చాలా చాలా తగ్గించారు. చాలా చాలా అంటే 10 ఎకరాలు వేసే రైతు 2 ఎకరాలు, 4 ఎకరాలు వేసే రైతు ఎకరం, 3 ఎకరాలు 2 ఎకరాలు వేసే రైతు అసలు మిర్చి జోలే పోవాలి. అంత ఘోరాది ఘోరంగా గత 2 సంవత్సరాల నుంచి కూడా మిర్చి రేట్లు భయపెట్టాయి. దాని కారణంగా ఈ సంవత్సరం మిర్చి విస్తీర్ణం అయితే పూర్తి స్థాయిలో తగ్గింది. మరి ఇప్పుడు వచ్చిన పంటకి, వస్తున్న పంటకి మిర్చి రేటు ఏ విధంగా ఉంది అంటే మిర్చి రేటు ఇప్పుడైతే చాలా చాలా బాగుంది.
గతంతో కనుక పోల్చుకుంటే ఇప్పుడైతే చాలా చాలా బాగుంది. మరి ఈ చాలా చాలా బాగుంది అనేది రేపు మరి ఫిబ్రవరి నెల, మార్చి నెల, మే నెల, ఏప్రిల్ నెల ఏ విధంగా ఉండబోతుంది అని చూసుకుంటే మిర్చి రేట్లు అయితే తీవ్ర స్థాయిలో, భారీ స్థాయిలో ఎవరి ఊహకి అందనంత రేట్ అయితే వచ్చే అవకాశం ఉంది. ఇదిగో ఈ రకం ఈ రేటు ఉంటుంది అని మనం నిక్కచ్చిగా చెప్పలేం, కానీ రేట్ అయితే భారీగా పెరగడానికి అవకాశం ఉంది. అది ఎంతలా అంటే మీకు ఉదాహరణకి వెండి, బంగారం కనుక చూసుకుంటే ఎలా పెరిగిందో మిర్చికి కూడా అదే స్థాయిలో ఇప్పుడు రేటు పెరగడానికైతే అవకాశం ఉంది. ఎందుకంటే మనం వీడియో మొదట్లో చెప్పుకున్నాం, గత 2 సంవత్సరాల నుంచి కూడా దండగ రావడం వల్ల ఈ సంవత్సరం విస్తీర్ణం భారీగా తగ్గించారనేసి. విస్తీర్ణం భారీగా తగ్గినా కానీ దిగుబడులు కూడా అదే స్థాయిలో తగ్గాయి. ఎక్కడా కూడా రైతు ఆశించిన స్థాయిలో అయితే దిగుబడులు రావట్లేదు. ఎవరి ఊహకు కూడా అందట్లేదు ఇంత ఇంత ఘోరాది ఘోరంగా దిగుబడులు వస్తాయని. అంతా తక్కువగా వస్తున్నాయి కొన్ని కొన్ని ప్రాంతాల్లో. నేను కొన్ని కొన్ని ఏరియాలు తిరిగి చూశాను. మరీ కొన్ని కొన్ని గ్రామాల్లో అయితే గత సంవత్సరం 600 ఎకరాలు, 700 ఎకరాలు వేసిన ఊర్లలో ఈ సంవత్సరం 50 ఎకరాలు, 100 ఎకరాలు వేసింది. 4000 ఎకరాలు, 5000 ఎకరాలు పడే ఊర్లో 800 ఎకరాలు, 900 ఎకరాలు. చూడండి, యావరేజ్న ఈ రకంగా నడిచింది. దానికి తోడు వర్షాలు, విపరీతమైన వర్షాలు, దాని కారణంగా ఇంకా పంట నష్టం జరిగింది. దాని కారణంగా ఇంకా దిగుబడులు తగ్గాయి. మరి ఇప్పుడు మనం కనుక చూసుకుంటే రేపు ఫిబ్రవరి నెల కానీ, మార్చి కానీ, ఏప్రిల్ కానీ, మే నెల కానీ చూసుకుంటే మిరపకాయల రేట్లు ఆకాశాన్ని అందుకుంటాయి. ఆకాశంలో సూర్యుడు ఎంత బగబగా మండుతుడో ఏప్రిల్ నెల, మే నెలలో మిర్చి రేటు కూడా బగా బగా మండటానికి అవకాశం ఉంది. మరి ఇప్పుడు బంగారం ఏ రేటు ఉందో, వెండి ఏ రేటు ఉందో ఎవరి చేతులకి ఎవరి ఊహలకి అందనంతగా పెరుగుతుందో రేపు మిర్చి రేటు కూడా అదే విధంగా బంగారానికి మించి కూడా అమ్మటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఏసీల్లో, కోల్డ్ స్టోరేజీల్లో నిల్వలు చాలా చాలా తక్కువ ఉన్నాయి. మరి ఇప్పుడు వస్తున్న పంట మన దేశంలో ఉన్న ప్రజలకి సరిపోతుందా అంటే సరిపోదు. ఎక్స్పోర్ట్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎక్స్పోర్ట్ కూడా పోవాల్సిన అవసరం లేదు.
ఎక్స్పోర్ట్కి కూడా పోవాల్సిన అవసరం లేదు, మన దేశానికే సరిపోతుంది. అసలు దేశానికి కూడా సరిపోవడం కాదు, దేశానికి కూడా అందించలేరు, అంత తక్కువ దిగుబడి వస్తుంది. దేశానికి సరిపడే దాంట్లో ఇప్పుడు మన కాడున్న స్టాకు 50% అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు సుమారుగా యావరేజ్న దేశానికి 1,50,000 బస్తాలు అవసరమవుతాయి మనం అనుకుంటే మన కాడ 75,000 బస్తాలు కూడా లేవు. అంటే సగానికి సగం కూడా లేవు. అది పరిస్థితి అయితే ఆ విధంగా ఉంది. మిర్చి రేట్ అయితే రేపు ఫిబ్రవరి నెలలో భారీగా పెరగడానికి అవకాశం ఉంది. చాలామంది రైతు సోదరులు ఫిబ్రవరి నెలలో మిర్చి యాటికి బస్తాలు ఎక్కువ వస్తాయి కదా, మిర్చి రేటు తగ్గిద్దేమో అనేది అయితే అంటున్నారు. అంటే వాళ్ళ ఆలోచన ఏంటంటే 1 లక్ష బస్తాల దాకా వస్తాయి అనేసి, ఫిబ్రవరి నెలలో మిర్చి యాటికి 1 లక్ష దాకా వస్తాయి బస్తాలు, రేటు తగ్గిద్ది అనేసి చాలామంది రైతు సోదరులు అయితే ఆలోచన చేస్తున్నారు. లక్ష దాకా ఫిబ్రవరి నెలలో మిర్చి బస్తాలు వచ్చే అవకాశం లేదు, రావు, రాలేవు కూడా. ఎందుకంటే దిగుబడి అత్యంత గణనీయంగా చాలా చాలా తగ్గింది, విస్తీర్ణం తగ్గింది. తగ్గిన విస్తీర్ణానికి తగ్గిన దిగుబడి కనుక చూసుకుంటే ఫిబ్రవరి నెలలో 1,00,000 బస్తాలు అనేవి రావటం కష్టం. ఒకవేళ మీరు అనుకున్నట్టు 1,00,000 బస్తాలు వచ్చినా కానీ రేట్ అయితే తగ్గదు, తగ్గే అవకాశం లేదు. ఎన్ని బస్తాలు వచ్చినా సరే వ్యాపారస్తులు ఎగరేసుకొని పోవడానికి సిద్ధంగా ఉన్నారు. మీకు ఒక్క ముక్క ఒక విషయంలో చెప్పాలి అంటే ఇప్పటికే వ్యాపారస్తులు ఇప్పుడు ఇంకా కొద్దిగా మెతకలో పాలాలు వస్తున్నాయి, కానీ ఫిబ్రవరి నెల అయితే కొద్దిగా క్వాలిటీలు వస్తాయి అనేసి చాలామంది రైతు సోదరులు మిరపకాయలు కొనడానికి రెడీగా డబ్బులు ఇప్పటి నుంచే చూసి పెట్టుకుంటున్నారు. అర్థమవుతుందా? వ్యాపారస్తులు ఇప్పటి నుంచే డబ్బులు చూసి పెట్టుకుంటున్నారు. ఏసీ క్వాలిటీ కాయలు, డీలక్స్ కాయలు కనుక వస్తే కొన్ని కొనుక్కొని స్టాక్ నిల్వ పెట్టుకోవటానికి కొంతమంది బడా వ్యాపారస్తులు, గుర్తుపెట్టుకోండి, బడా వ్యాపారస్తులు ఇప్పటి నుంచే డబ్బులు చూసి పెట్టుకుంటున్నారు. డీలక్స్ కాయలు ఇంకొక 10 రోజులు ఆగితే వస్తాయి, అప్పుడు కొనుక్కుందాం, ఇప్పుడు కొనుక్కుంటే అన్ని మెతకలు పాలాలు వస్తున్నాయి, ఇప్పుడు ఎందుకులే ఒక 1000 2000 పెంచైనా సరే ఏసీ కాగే క్వాలిటీ అప్పుడే కొనుక్కుందామని వ్యాపారస్తులు, బడా వ్యాపారస్తులు ఇప్పుడే డబ్బులు చూసి పెట్టుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి వ్యాపారస్తులకైతే విషయం అర్థమైంది. ఎందుకంటే విస్తీర్ణం చాలా తక్కువ ఉంది, దిగుబడులు చాలా తక్కువ వస్తున్నాయి. భవిష్యత్తులో మిర్చి రేటు ఆకాశానికి అంటుతుంది అని వాసి వాళ్ళకి అర్థమైంది. ఆకాశంలో చుక్కలు ఏ విధంగా అయితే కనిపిస్తాయో మనకి అందనంత దూరంలో కంటికి కనిపిస్తాయి కానీ అందవు. రేపు మిరపకాయలు కూడా అదే పరిస్థితి, అందనంత దూరంలో పోతాయి అనేసి అయితే ఒక అవగాహనకి అంచనాకైతే వ్యాపారస్తులు రావడం జరిగింది. జనరల్గా మీకు ఒక ఐడియా, ఉదాహరణకు ఒక ఆలోచన చెప్తా చూడండి. మనకి గత సంవత్సరం అంతకుముందు సంవత్సరం కనుక చూసుకుంటే ఈ టయానికి మిర్చి యార్డుకి దగ్గర దగ్గరగా రోజుకి 70,000 నుంచి 80,000 బస్తాలు రావడం జరుగుతుంది. కానీ 80,000 కాదు, లక్ష పైన కూడా వస్తుంటాయి ఈ టయానికి. కానీ ఇప్పుడు 40,000 50,000 మధ్యలోనే వస్తున్నాయి. అంటే సగానికి సగమే వస్తున్నాయి. ఒకానొక దశలో మిర్చి సీజన్లో రోజుకి 2 లక్షల బస్తాలు కూడా వస్తాయి. కానీ ఇప్పుడు అన్ని బస్తాలు వచ్చే అవకాశం లేదు. ఇప్పుడే మనకు అర్థమవుతుంది మిర్చి విస్తీర్ణం ఎంత తక్కువ ఉంది, దిగుబడులు ఎంత తక్కువ ఉన్నాయి అనేసి ఇక్కడే వ్యాపారస్తులకు అర్థమైంది. ఎందుకంటే వ్యాపారం చేసేవాళ్ళు చాలామంది వాళ్ళకంటూ ఒక అవగాహన ఉంటుంది. ఎందుకంటే యార్డుకు వచ్చిన రైతులతోటి వ్యాపారస్తులు మాట్లాడుతుంటారు, మీ ప్రాంతంలో మిర్చి ఎలా ఉంది, దిగుబడులు ఎలా వస్తాయి, ఏమిటి అనేసి అయితే రైతులతో మాట్లాడినప్పుడు రైతుల కానించే వాళ్ళు సమాచారం సేకరించి దానికి తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకుంటారు వ్యాపారస్తులు. మరి వాళ్ళ ఆలోచనలు ఆ విధంగా ఉన్నాయి. అంటే రైతులు చెప్పే మాటల పరంగా వాళ్ళ ఆలోచనలు చేసుకొని దిగుబడులు తక్కువ వస్తున్నాయి కాబట్టి భవిష్యత్తులో మిర్చి రేటు ఉంటుంది కాబట్టి ఇప్పుడే మనం కాయలు కొనుక్కోవడానికి డబ్బులు చూసుకోవాలనే ఉద్దేశంతో బడా వ్యాపారస్తులు అయితే లైన్లోకి వచ్చేసారని అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ రైతు సోదరులకి నేను ఒక విషయం చెబుతున్నా. రైతు సోదరులారా, మీరు మీ కాయలు అమ్మాలి అనుకుంటే రెండు పద్ధతులు పాటించండి. ఒకటి గ్రేడింగు, రెండు డ్రై. ఈ రెండు మటుకు మీరు మైండ్లో పెట్టుకోండి. గ్రేడింగ్ అంటే తాలుగాయ కానీ, మచ్చకాయ కానీ, నల్లకాయ కానీ ఈ రెండు లేకుండా, డ్రై అంటే మంచి ఆరుదల చేసి ఏసీ కాగే క్వాలిటీ. ఈ రెండు లక్షణాలు కనుక ఉంటే మిర్చికి ఎవరు ఊహించినంత టాప్ రేట్ పట్టడానికి అయితే అవకాశం ఉంటుంది. ఏ రకానికైనా సరే అసలు ఇది మిరపకాయ అంటే చాలు. అలాగే తాలుగాయలకు కూడా ఫుల్ డిమాండ్ వస్తుంది. తాలుగాయలు కళ్ళాల్లోని 15,000 రేంజ్లో కొనటానికి కూడా అవకాశం ఉంది. కొన్ని కొన్ని రకాలు 20,000 25,000 పెట్టినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మనం ఇప్పుడే చూస్తున్నాం, కొన్ని కొన్ని రకాలు 11,000 12,000 పెట్టి కొంటున్నారు కూడా తాలుగాయలు. కాబట్టి తాలుగాయలకు కూడా డిమాండ్ వస్తుంది. ఇంత పిక్కెకాయలకు కూడా డిమాండ్ వస్తుంది. ఇంత పిక్కెలకు కూడా డిమాండ్ వస్తుంది. కాబట్టి చెట్టుకి మిరపకాయ అనేది ఉంటే ఇంట్లో బంగారం ఉన్నట్టే ఈ సంవత్సరం.
మరి ఈ రేట్లు ఎంతవరకు నిలబడతాయి, ఎంతవరకు ఉంటాయి అంటే ఇప్పుడు వస్తున్న దిగుబడులను బట్టి చూస్తుంటే ఈ రేట్లు 2027 మార్చిలో వచ్చే కాయలు ఉన్నాయి చూశారు కదా, అప్పటిదాకా ఉంటుంది రేటు. 2027 మార్చిలో వచ్చే కాయలు ఉన్నాయి కదా, అప్పటిదాకా ఉండే అవకాశం ఉంది రేటు. ఎందుకంటే పరిస్థితి అలా కనిపిస్తుంది మిర్చి యార్డ్లో. అటు రైతుల దగ్గర నుంచి సమాచారం కానీ, ఇటు వ్యాపారస్తుల దగ్గర నుంచి ఆలోచన విధానం కానీ మనం చూసుకుంటే 2027 మార్చిలో వచ్చే కాయల దాకా ఈ రేటు ఉంటుందనేసి అనిపిస్తుంది. మరి 2027 మార్చిలో కాయలకు రేటు ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుంది, 100% ఉంటుంది. రేపు జూన్ నెలలో మీరు మిరపతోట వేయాలి అనుకునే రైతు సోదరులు ధైర్యంగా నిర్భయంతరంగా మీరు మిరపతోటలు వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కాకపోతే మీరు వేసుకునే రకాలు అధిక దిగుబడినిచ్చే విధంగా ఉండాలి, అదొక్కటి ఆలోచించుకోండి. ఏ రకం వేసుకుంటే అధిక దిగుబడులు వస్తాయి, ఏ రకాలు వేసుకుంటే మంచి దిగుబడులు వస్తాయి అని మీరు ఆలోచించి చేసుకోండి. తేజ రకాలు వేసేవాళ్ళు కానీ, రీసెర్చ్ రకాలు వేసేవాళ్ళు కానీ, బ్యాడీ రకాలు వేసేవాళ్ళు కానీ, మీరు ఏ రకం వేసుకునే వాళ్ళైనా సరే ఏ రకం వేసుకుంటే అధిక దిగుబడి వస్తుందో ఆ రకాలు వేసుకోండి. నేను చాలామంది రైతు సోదరులకి నాకు ఫోన్ చేసి అడుగుతుంటారు, అన్న మీ వీడియోస్ చూస్తుంటాము, మీరు మిర్చి రేట్లు చెబుతుంటారు, మిరప తోటలు కూడా పెడుతుంటారు, మీ వీడియోస్ మేము ఫాలో అవుతుంటాం, ఏ రకం వేసుకోమంటారు ఏమిటి అనేసి అయితే చాలామంది రైతు సోదరులు నన్ను అడగటం జరుగుతుంది. వాళ్ళకి నేను చెబుతాను కూడా, కామెంట్ రూపంలో చెబుతాను, ఫోన్ చేసి అడిగినప్పుడు ఫోన్ చేసినా కానీ చెబుతుంటాను, ఈ రకాలు వేసుకోండి, తేజ రకాలు అయితే ఇది బాగుంటుంది, నాటు రకాలు అయితే ఇది బాగుంటుంది, ఇది మంచి దిగుబడులు వస్తున్నాయి అనేసి అయితే నేను చాలామంది రైతు సోదరులకు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులారా, నేను మీకు ఎవరికైనా తెలియకపోయినా, నాతో మీకు పరిచయం లేకపోయినా, మీరు నన్ను కామెంట్ రూపంలో అడిగినా, మీరు నాకు ఫోన్ చేసి అడిగినా నేను మీకు ఆ సమయానికి చెబుతా. జూన్ నెలలో మీరు ఏ విత్తనం వేసుకుంటే బాగుంటుంది, ఎంత దిగుబడి వస్తుంది, మీరు ఎలాంటి విత్తనాలు వేసుకోవాలని కూడా నేను మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులారా, మీరు ఇదొక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడైనా సరే నాణ్యమైన, నమ్మకమైన, అధిక దిగుబడి వచ్చే విత్తనాలు నాటుకోండి. ఎందుకంటే మిరపతోట పండియాలంటే 6 నెలల నుంచి 7 నెలల సమయం కావాలి మన చేతికి డబ్బులు రావాలి అంటే. దగ్గర దగ్గరగా 200 రోజులు పడుతుంది మన గింజ నాటిన దగ్గర నుంచి మిరపకట్ట పీకేదాకా. ఈ 200 రోజులు మనం మిరపకి ఎంత చాకరీ చేస్తామంటే రెయ్యి కరెంట్ అని లేదు, రెయ్యి కాలువలు నీళ్ళని లేదు, పగులని లేదు, వానని లేదు.
గొడ్డు చాకరీ చేస్తాం. ఇంత చాకరీ చేస్తాం, ఇంత పెట్టుబడి పెడతాం కాబట్టి విత్తనం విషయంలో మీరు రాజీ పడద్దు. కాబట్టి నాణ్యమైన నమ్మకమైన విత్తనం వేసుకోండి. మీరు ఏదైనా సలహా సూచన అడిగినా కానీ విత్తనం విషయంలో నేను చెప్పడానికి రైతు సోదరులకు అందరికీ ముందుగా ఉంటాను, వాళ్ళకి మంచి విత్తనం వేసుకోమని చెప్పడానికి. కాబట్టి రైతు సోదరులారా, మీరు ఇప్పుడు దాకా మనం చెప్పేది విన్నారు కాబట్టి మీరు ఖచ్చితంగా నేను చెప్పిన సలహాలు సూచనలు మీరైతే పాటిస్తారని నేను అనుకుంటున్నా. పాటిస్తే అందరికీ చాలా చాలా ఉపయోగకరంగా మంచిగా ఉంటుంది. కాబట్టి నా సలహాలు సూచనలు మీకు నచ్చితే మీరు పాటించండి. మీకు అంతా మంచి జరగాలని ఆ దేవుణ్ణి అయితే మనసారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.